వరల్డ్ పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. పటిష్ట బందోబస్తు మధ్య గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో మొదటి రోజు మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభించారు. స్టేజ్ పై అందాల తారలు ప్రదర్శనలతో మంత్రముగ్ధుల్ని చేశారు.
The warmth of the African sun is coming to Telangana as we welcome our 108 countries of the world sharing and India and to dance with the whole world.
Round of applause and welcome the world with open arms right here in Telangana.
Botswana.
మరోవైపు సంస్కృతికి నెలవైన తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు ఎందుకంటూ మహిళా సంఘాలు గలమెత్తాయి. పోటీలను రద్దు చేయాలని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వద్ద ఆందోళనకు దిగారు. సీఎం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేశారు. దీంతో నిరసనకారులను పోలీసులు అరెస్టు చేశారు.
శరీరాలతో వ్యాపారం చేసే అందాల పోటీలను, అందాల పోటీలను, అందాల పోటీలను రద్దు చేయాలి. మహిళా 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 పోటీలను అందాల పోటీలను, ఆడవాళ్ళ శరీరాలతో వ్యాపారం చేసే అందాల పోటీలను, అందాల పోటీలను, అందాల పోటీలను రద్దు చేయాలి. మహిళా.
ప్రతిష్టాత్మకమైన Mrs India Diva season 6 grand ఫినాలేలో హైదరాబాద్ కు చెందిన బోయినపల్లి వాసి ప్రియాంక సందూరి విజేతగా నిలిచారు. రాజస్థాన్లోని ఉదయపూర్లో జరిగిన దివా బ్యూటీ పేజెంట్ నిర్వహించిన ఈ పోటీలో దేశంలోని పలు నగరాల నుంచి 3500కు పైగా దరఖాస్తులు అందాయి. ఇందులో 32 మందిని ఫైనల్ కు ఎంపిక చేశారు. ఈ తుది పోటీలో నడక, నడత, టాలెంట్ రౌండ్, నేషనల్ కాస్ట్యూమ్స్, ప్రశ్నోత్తర రౌండ్స్, ర్యాంప్ వాక్ అన్నింటిలోనూ ప్రియాంక సందూరి తమ ప్రతిభను కనబరిచారు.
నమస్తే, నా పేరు ప్రియాంక. నేను Mrs India Diva season 6 2025 title winner ని. ఈవెంట్ వచ్చేసి రాజస్థాన్ లో అయింది 30th April రోజు. And like, I'm the first South Indian who won this title and I'm very proud that I belong to Telangana. ఇంత సౌత్ ఇండియన్ లో చాలా మంది పార్టిసిపేట్ చేస్తారనుకున్నాను, but no one were there. I was the only person who was there in the complete event, and కొంచెం ఛాలెంజింగ్ గా ఉంది because of the language barriers, but still I could get through it. And yeah, it's a good platform అండి. Like everyone can learn so many things in that. Marriage అయిపోయింది అనేసి ఇంట్లో కూర్చోకుండా, like you have some platform where you can learn yourself, upgrade చేసుకోవచ్చు, స్కిల్స్ పెంచుకోవచ్చు, and you can showcase yourself. So basic గా ఈవెంట్ లో వచ్చేసి సో మెనీ రౌండ్స్ ఉంటాయి, kind of 6 to 7 rounds అలా ఉంటుంది. సో అందులో ఫైనల్ రౌండ్ వచ్చేసి, and end of the day it was like very good. అందులో నేను చాలా స్కోర్ చేశాను. I think I'm very glad that అమ్మవారు వేషం వేసుకున్న తర్వాత మైట్ బి అమ్మవారు వచ్చిందేమో నా దాంట్లో. I felt so good. Without even talking, people understood what is I'm trying to prove. Yeah, after that question and answer round అయింది. It was good. Finally winner అయ్యాను, and I'm so happy, and thank you so much.
Miss World competitions pi MLC కవిత చేసిన వ్యాఖ్యలను ఎంపీ చామల ఖండించారు. ఎమ్మెల్సీ కవిత ప్రతి అంశాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు. ఏదో ఒకటి మాట్లాడాలనే ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నారని నిప్పులు చెరిగారు. తెలంగాణ ప్రభుత్వానికి ఈ మిస్ వరల్డ్ పోటీలు రద్దు చేసే అధికారం లేదన్నారు. తెలంగాణ సేఫెస్ట్ ప్లేస్ అని అంతర్జాతీయంగా నమ్ముతున్నారు కాబట్టి పెట్టుబడులు వస్తున్నాయన్నారు. అందులో భాగంగానే మిస్ వరల్డ్ పోటీలకు తెలంగాణలో జరుగుతున్నాయని ఎంపీ చామల అన్నారు.
కవిత గారు ప్రతి అంశాన్ని రాజకీయం చేయాలని, రాజకీయంలో ఉన్నాం కదా ఏదో ఒకటి మాట్లాడాలన్న ఆలోచన తప్ప మిస్ వరల్డ్ కాంపిటీషన్లను పోస్ట్ పోన్ చేయడమో రద్దు చేయడమో లాంటి కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వంకి చేసే అధికారం లేదు. తెలంగాణ ప్రభుత్వము కేవలం ఒక ఫెలిసిటేటర్ మాత్రమే. తెలంగాణ ఈ రోజు చాలా సేఫెస్ట్ ప్లేస్ అని, తెలంగాణలో పెట్టుబడులు పెట్టొచ్చని, తెలంగాణలో ఇంత పెద్ద ఈవెంట్లు ప్రపంచ వ్యాప్తంగా చూస్తున్నటువంటి ఈవెంట్లు చేయొచ్చని ఒక 4-5 నెలల క్రితమే వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు మిస్ వరల్డ్ లిమిటెడ్ అనే కంపెనీ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఆ కంపెనీ ఏదైనా నిర్ణయం తీసుకొని పోస్ట్ పోన్ చేయాలనుకుంటే డెఫినెట్ గా తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుంది. వాళ్ళు నిర్వహించాలనుకున్నప్పుడు మనం వాటిని పోస్ట్ పోన్ చేయడం, ఎందుకంటే 105 దేశాల నుంచి ఈ రోజు ఇక్కడ ప్రతి మీ మిస్ వరల్డ్ మిస్ కంట్రీస్ ఇక్కడికి వచ్చి మిస్ వరల్డ్ కాంపిటీషన్ లో పాల్గొంటారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే ఒక 300-400 మంది డెలిగేట్స్ ఈ రోజు తెలంగాణలో ఉన్నారు. స్పాన్సర్షిప్స్ చాలా మంది ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం అది. తెలంగాణ మీద నమ్మకంతో వాళ్ళు ఇక్కడ ఈవెంట్ పెట్టుకుర్రు. కవిత గారు ఒక తెలంగాణ నాయకురాలు అయి ఉండి ఆమె ఒక రాజకీయ నాయకురాలుగానే కాకుండా ఆమెకి ఎంతో అంతో ఇంగిత జ్ఞానం ఉండి అమెరికాలో కూడా చదువుకొని వచ్చింది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పరిధి ఏందో ఆమెకు అర్థమై ఉండాలి. కానీ రాజకీయం చేయాలన్న దురుద్దేశాన్ని నుంచి దూరంగా ఉండి వాస్తవాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు అధునాతన స్టైల్ అందిపుచ్చుకునే హైదరాబాద్ సిటీ నైట్ లైఫ్ మరింత కొత్త రంగులను అందిపుచ్చుకుంటుంది. ఇందులో భాగంగానే నగరంలో పార్టీ ప్రియులు, లైఫ్ స్టైల్ ఔత్సాహికుల కోసం జూబ్లీహిల్స్ లో నాక్స్ క్లబ్ ప్రారంభమైంది. క్లబ్ లైఫ్ ఇష్టపడే వారి కోసం ఆకర్షణీయంగా దీన్ని రూపొందించారు. ఈ క్లబ్లో బిగ్ బాస్ సన్నీ, రాజ్, అనిల్, కీర్తితో పాటు సినీ నటుడు సమీర్, పలువురు టాప్ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు సోషలైట్ సందడి చేశారు. ముఖ్యంగా electrifying music, signature cocktails, dynamic వినోదం హైదరాబాద్లో లగ్జరీ క్లబ్బింగ్ ను పునర్నిర్మిస్తుంది. గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులను ప్రభుత్వం జీవో నెంబరు 129 ప్రకారం చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర విద్యార్థి పరిషత్ నిరుద్యోగ జేఏసీ ఓయూ నాయకులు డిమాండ్ చేశారు. ఓయూలోని మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ప్లకార్డులు పట్టుకుని నిరసన ర్యాలీ చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన గ్రామ పాలనా ఆఫీసర్ నోటిఫికేషన్పై అనేక అనుమానాలున్నాయన్నారు. పాత వీఆర్ఓ నోటిఫికేషన్పై అనేక అనుమానాలున్నాయన్నారు. వీఆర్ఓ, వీఆర్ఏలలో చాలా మంది 10th, inter వారు ఉన్నారు కాబట్టి కనీస డిగ్రీ అర్హత ఉన్నవారిని తీసుకోవాలని సూచించారు.
మీద అనేక నాకు అనుమానాలను వ్యక్తం పరుస్తుంది. సిపిఓ నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 10,954 పోస్టులను మా నిరుద్యోగులతోటి భర్తీ చేస్తారని ఫస్ట్ మేము అనుకున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము పాత వీఆర్ఏ వీఆర్ఓలకు విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి వాళ్ళని 6,000 మందిని తిరిగి తీసుకోవడానికి ప్రయత్నాలు చేసింది. దానిలో భాగంగా 129 జీవో తీసుకొని వచ్చింది. 129 జీవో వల్ల ఈరోజు ఎంతో మంది పాత వీఆర్ఏ వీఆర్ఓలు బిల్లింగ్ ఆప్షన్ కి దూరంగా అవరు. కాబట్టి మాకు జీపీఓ పోస్టులు ఇప్పుడు 5,000 పైచిలుకు పోస్టులు మిగిలినాయి. అయితే ఇవి కూడా మాకు దక్కకుండా ఈ వీఆర్ఏ వీఆర్ పాత సంఘాలు ఒకటే ఈ ప్రభుత్వంతో లాబింగ్ నుంచి మొత్తం మాకే కావాలని 10,954 పోస్టులు మొత్తం మాతోటే భర్తీ చేయాలని వాళ్ళు కోరడం జరుగుతుంది. అయితే మా నిరుద్యోగుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే 10,954 పోస్టులలో వాళ్ళకి ఇప్పుడు 6,000 విల్లింగ్ ఆప్షన్ ఇచ్చారు కదా, ఆ 6,000 మందికి 100 మార్కులతోటి ఎగ్జామ్ పెట్టి 35% మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళని తిరిగి జీపీఓలుగా విధుల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పోస్టులని మా నిరుద్యోగులతోటి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని.
నిరుద్యోగులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఇస్తా అని చెప్పి ఈరోజు నిరుద్యోగులను మోసం చేసిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు చూడండి, జాబ్ క్యాలెండర్ చెప్పారు. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అమలు చేయకుండా విద్యార్థులను పుట్టగడుతున్నటువంటి ప్రభుత్వం ఏదంటే ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు చూడండి, జీపీఓ పోస్టులు నియామకాలు ఏ విధంగా జరగాలి, ఎగ్జామ్ పరీక్ష నిర్వహించి దానికి కూడా అర్హత నియమించి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాతనే జీపీఓ నోటిఫికేషన్ వేసి ఆ నియామకాలు జరగాలి. కానీ ఈ రోజు ఏం చేస్తుంది, పాత ఉన్నటువంటి అక్షరముఖంలో ఉన్నటువంటి వ్యక్తులతో ఈరోజు జీపీఓ నియమించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఇటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని వెంటనే జీపీఓ నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా ఈరోజు జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి గారు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగుల పక్షాన మేము ఓడిస్తామని చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
పటాన్చెరు నియోజకవర్గం జిన్నారంలో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. క్లినిక్లో దాడులు చేయగా గడువు ముగిసిన యాంటీబయాటిక్ 25 రకాల మందులు అమ్ముతున్నట్లు బయటపడ్డాయి. క్లినిక్ యజమాని సత్యనారాయణను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రజల ఆరోగ్యానికి హానికరమైన కాల్షియం కార్బైడ్ను ఉపయోగిస్తూ కృత్రిమ పద్ధతిలో మాడి పండ్లను మగ్గపెడుతున్న గోదాంలపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేశారు. మలక్పేట పిఎస్ పరిధిలోని సలీం నగర్లో పోలీసులు పండ్ల గోదాములను తనిఖీ చేశారు. సుమారు 3.5 లక్షల విలువైన పండ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇళ్లను గోదాంలాగా ఉపయోగిస్తూ నిబంధనలకు విరుద్ధంగా మగ్గపెడితేందుకు ethylene, calcium carbide, calcium acetyl chemicals స్వాధీనం చేసుకున్నట్లు గుర్తించారు. కెమికల్స్ వల్ల ప్రజలకు చర్మ, ఊపిరితిత్తులు తదితర ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయన్నారు.
సరే, ఓకే. అదే, ఓకే ఓకే.
సిగరెట్ సప్లై చేసే వ్యాపారస్తులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న నలుగురు సభ్యుల ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్టు చేశారు. Jail warden Srikanth, constable Amarnath మరో ఇద్దరితో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. సిగరెట్లు తరలిస్తున్న వారిని రోడ్డుపై అడ్డగించి గంజాయి తరలిస్తున్నారని బ్లాక్మెయిల్ కి పాల్పడ్డారు. గతంలోనూ ఇలాంటి చర్యలకు పాల్పడగా పోలీసులు అరెస్టు చేశారు. జైలు నుంచి వచ్చి మళ్లీ నేరాలకు పాల్పడుతున్న వారిని పోలీసులు వెల్లడించారు.
పోలీస్ స్టేషన్ అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ ఈ రెండు ఇన్స్పెక్టర్లు వాళ్ళ సిబ్బంది ఎవరైతే క్రైమ్ సిబ్బంది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో 4 మెంబర్స్ గ్యాంగ్ ఇది. దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ మీరు ఆల్రెడీ ఇందాక చూసినారు, అయితే కంపెనీ నుంచి ఐటీసీ కంపెనీ ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఇక్కడ బొల్లారంలో ఉంది, ఐడియా బొల్లారంలో. ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి ఎవరైతే వాళ్ళు బయలుదేరుతూ అవి తీసుకుని మెటీరియల్ తీసుకుని ఎవరైతే బయలుదేరి ముందరికి వెళ్తుంటారు ఏరియాలోకి, వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ఒక చోట అంటే ఎక్కడ మనుషులు లేని చోట వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఆపుతారు. అంటే వీళ్ళు పోయేటప్పుడు ఎట్లా ఉంటుంది, కింద ప్యాంట్ యూనిఫామ్ ప్యాంట్ ఉంటుంది, కాకి ప్యాంట్ వేసుకుంటారు ఇద్దరు, పైన షర్ట్ ఉండదు, అంటే యూనిఫామ్ షర్ట్ ఉండదు. వాళ్ళు ఆపడం జరుగుతుంది. మేము పోలీసు వాళ్ళము, మేము మిమ్మల్ని చెక్ చేయాలి, దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి, గాంజా ఉన్నాయి, సిగరెట్స్ కాబట్టి ఇప్పుడు ఈ డ్రగ్స్ కూడా ఉండొచ్చు, మేము చెక్ చేయాలి మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు భయపెట్టేసి మేము పోలీసు వాళ్ళం అని చెప్పి వాళ్ళు పక్కన ఆపేసి మెటీరియల్ అంతా దించుతారు. వాళ్ళని ఇందాక బ్యాగ్స్ చూసిన కాబట్టి బ్యాగ్స్ ఆ జిప్ లో ఉంటాయి, అవన్నీ కూడా ఆపేసి వాళ్ళు దింపి మొత్తం చెక్ చేసినట్టుగా చేసి వీళ్ళు మేము తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చెక్ చేస్తామని చెప్పేసి ఆ మాటలు చెప్తారు. నువ్వు కేసు అయితే నువ్వు జైలుకు పోతావు అని వాళ్ళు భయపెట్టి నువ్వు మా ఆఫీస్కి వచ్చేయాలని చెప్పేసి ఏదో ఒక అడ్రస్ చెప్పేసి వాళ్ళు మిస్లీడ్ చేస్తారు. చేసేసి ఆ బైక్ తాళం తీసుకుని వెళ్ళిపోతారు. వీళ్ళ మీద ఇప్పటికీ 5 పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఒక కేసులో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ 2021లో అరెస్ట్ కావడం జరిగింది. అరెస్ట్ అయినారు, వీళ్ళు జైలు కూడా పంపడం జరిగింది వాళ్ళు. కానీ వాళ్ళు ఏం మారకుండా ఇంకా స్టిల్ ఈ రోజు కూడా ఈ అఫెన్స్ ఇంకా చేస్తున్నారు. ఈ రోజు మా
ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. కాలుకు గాయమై చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ ఎమ్మెల్సీని పరామర్శించి ధైర్యం చెప్పారు. కుత్బుల్లాపూర్ బాచుపల్లి పిఎస్ పరిధిలోని ప్రగతి నగర్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ డెకరేషన్ గోదాంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా నిల్వ ఉంచిన డెకరేషన్ సామాన్లకు మంటలు అంటుకున్నాయి. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో పక్కన అపార్ట్మెంట్ వాసులు భయాందోళనకు గురయ్యారు. స్థానికులు అప్రమత్తమై నీళ్లు చల్లడంతో మంటలు చల్లారాయి. మంటలు చల్లారడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
అలాగా ఈ షెడ్ దగ్గర కొంచెం పొగలు స్టార్ట్ అయ్యాయి. మేము చూసేసరికి బాగా పొగలు వస్తున్నాయి. పొగలు వస్తున్నాయని వెంటనే మేము ఫైర్ ఇంజిన్ కాల్ చేసాం. లోపలికి వెళ్ళి సిలిండర్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళే లోపల 1 సెకండ్ లో మొత్తం మంటలంతా వచ్చేసాయి. ఆ చెట్టుకంతా అంటుకుపోయి మా ఇంటికి వచ్చేసి మొత్తం అద్దాలన్నీ పగిలిపోయాయి. మాకు బయటికి రావడానికి ఛాన్స్ లేకుండా అయిపోయింది. హాల్లో కూడా మొత్తం వేడి వచ్చేసింది. ఆ బయటంతా మా బాల్కనీ మొత్తం కాలిపోయినాయి, మొక్కలన్నీ కాలిపోయినాయి. ఇంకా మేము లోపల బాల్కనీలోకి వెళ్ళి డోర్ వేసుకుని లాక్ చేసుకున్నాము. అప్పటి నుంచి 4-5 టైమ్స్ కాల్ చేసాము ఫైర్ ఇంజన్ కి. కిచెన్ దగ్గర గ్లాసెస్ మొత్తం పగిలిపోయినాయి. కిచెన్ లోపలికి మంటలు వస్తుంటే నేను గ్లాస్ వేయడానికి ట్రై చేశాను, అప్పుడు నా హ్యాండ్ కాలింది. అంతే, ఇంకా నేను సిలిండర్ లోపలికి తీసుకెళ్ళిపోయాను. మొత్తం లోపలంతా పొగలు వచ్చేసాయి. మా మమ్మీకి ఏమో కొంచెం క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆవిడకి ఆయాసం అదంతా ఉంటది, పొగ పడదు. ఆవిడ బాగా పానిక్ అయిపోయారు. నేను, మా మమ్మీ, మా సిస్టరే ఉన్నాం. మా డాడీ వాళ్ళ టైంకి బయటకు వెళ్ళారు. కరెక్ట్ టైంకి మా డాడీ వాళ్ళు వచ్చారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ వాటర్ వేసి ఆపారు. అప్పుడు.
మున్సిపాలిటీకి కంప్లైంట్ ఇచ్చామండి. వాళ్ళు ఒకళ్ళిద్దరు అధికారులు వస్తారు. ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మరి ఏం ముడుపులు తీసుకుంటున్నారో మాకైతే తెలియదు, కానీ ప్రతిసారి వాళ్ళు వచ్చి ఏదో చెక్ చేసినట్టు ఫార్మాలిటీకి చెక్ చేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి 4-5 సార్లు కంప్లైంట్ ఇచ్చాం. ఈ రోజు పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగి మొత్తం అది అపార్ట్మెంట్ యొక్క గ్లాసులు, టైల్స్ అవన్నీ పగిలిపోయినాయి. ప్రతి అపార్ట్మెంట్ లో ఫ్లాట్కి వచ్చేసరికి చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. సో అదృష్టం బాగుండి చూసుకొని బయటకు వచ్చి వాటర్ కొట్టుకోవటం వల్ల సేఫ్ అయింది. అపార్ట్మెంట్ ఎంత కాలిందో మీరు చూడండి. ఏం చేస్తున్నారు అసలు జిహెచ్ఎంసీ కమిషనర్ ఇట్లాంటి వెరిఫై చేసుకుంటా? So municipality, Nizampet municipality commissioner ఏం చేస్తుంది? ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా పునాదులు తీస్తున్నారు అనగానే వచ్చి ఇదెందుకు కడుతున్నారు అదెందుకు కడుతున్నారు అంటారు. మరి ఇట్లాంటి వెరిఫై చేయక్కర్లేదా? సో లంచాలు తీసుకొని ముడుపులు తీసుకొని ఇట్లా కాంప్రమైజ్ అవ్వటానికేనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది, మీకు పదవులు ఇచ్చింది? ఏ పసిపిల్లలకన్నా ఏమన్నా జరిగితే ఒక ఏదన్నా ఒక సిలిండర్ ఏదన్నా ప్లాట్ లో పేలితే ఎవరు సమాధానం చెబుతాడు? నీ ఇంట్లో పేలితే నీకు సమాధానం చెప్పగలవా? నేను నిజాంపేట మున్సిపల్ కమిషనర్ అడుగుతున్నా, నీ ఇంట్లో ఇదే సిలిండర్ ఇదే ఫైర్ యాక్సిడెంట్ జరిగితే నువ్వు ఒప్పుకోగలుగుతావా? వచ్చి మాట్లాడు. మా బిడ్డలకి లేకపోతే మా ఫ్యామిలీకి ఏదైనా జరిగితే మరి ఏం చూసి చేయడానికి మీరు వచ్చి చూసింది?
ఇబ్రహీంపట్నంలోని గురునానక్ ఇంజనీరింగ్ హాస్టల్లో విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. ఐలూరి భవన గురునానక్ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి 3వ సంవత్సరం చదువుతుంది. మృతురాలి స్వస్థలం ఖమ్మం జిల్లాలోని తల్లాడ మండలం కుర్నవెల్లి గ్రామంగా గుర్తించారు. మృతురాలి తల్లిదండ్రులు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు ఉద్యోగులు కాగా ఇద్దరు అమ్మాయిలు సంతానం. మృతదేహానికి పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతురాలి బంధువులు కళాశాల వద్ద ఆందోళనకు దిగారు. వారిని లోపలికి రాకుండా గురునానక్ యాజమాన్యం అడ్డుకున్నారు.
పాప ఏ ఇలిగేషన్స్ లేవు, ఏ ఇబ్బంది లేదు. మాకేం చెప్పిందంటే ఈ రోజు 11ంటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, నేను వస్తా నాన్న అని 9ంటికి కూడా నాకు ఫోన్ చేసింది. సరే నాన్న ప్రైజ్ తీసుకున్న తర్వాత నువ్వు ఏ టైంకైనా రా అని చెప్పింది. సర్లే అని చెప్పేసిన తర్వాత 10ంటికి మళ్ళీ మీ పాప ఫోన్ ఎత్తట్లేదు, ఫ్యాకల్టీకి ప్రైజ్ రావట్లేదని ఫోన్ చేశారు. సర్లే అని చెప్పేసి హాస్టల్ వాడిని ఫోన్ చేసి మీరు ఇమీడియట్గా ఒక నలుగురిని తీసుకొని హైదరాబాద్ రాని, మీ పాప సూసైడ్ చేసుకుందని చెప్పింది. అది హాస్పిటల్ కూడా చేర్చమని కూడా చెప్పట్లే.
కాలేజ్ వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు.
ఎస్ఐ గారు ఇప్పుడు రిలేషన్షిప్ అని చెబుతుండు.
ఎస్ఐ రిలేషన్షిప్ అంటున్నావు.
రిలేషన్షిప్ అసలు మాకు తెలియాలి కదా,
ఒక స్టూడెంట్ చచ్చిపోయిందంటే రిలేషన్షిప్ లో ఉన్నట్టేనా?
ఉండాలి కదా, అది మాకు తెలియదా మేము పేరెంట్స్ గా?
తెలీదా? అది ఎంక్వైరీ చేశారంట.
ఇది గతంలో చాలా చాలా మంది విద్యార్థులు చనిపోయారు.
అంటే ఇంకా కాదు, వీళ్ళు పేరెంట్స్ ఇంకేం చేయలేరు కదా. రిలేషన్షిప్ లో ఉందా అంటే చచ్చిపోయింది అంతే, ఏం చేయలేరు.
డైరెక్ట్ పంపిస్తారు పేరెంట్స్ ని అందరినీ. ఈ 3 ఇయర్స్ లో అలాంటి ఏమీ కూడా లేవు.
అస్సలు లేదు. నా చెల్లి నాకు మంచిది, అస్సలు లేదు.
వస్తానని కూడా ఫోన్ పే చేయమని కూడా బ్రో అని మెసేజ్ పెట్టింది మా పాప.